జాయిన్ చేయడానికి చూడర్ న్యూస్ అప్డేట్ ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ కరో నోటిఫికేషన్ మెడోవా బెల్ ఐకాన్ దబao హలో హలో సబ్ ఎల్డి 3 మా pani kyam nathi apaa ఎల్డి 3 హా కైజి కే నథీ బోత్తు కాకా వణారోడా నథీ సపోతు వణారోడా నథీ పోత్తు నా

ના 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 આપણે દેવા કર્યું હે ને હું વાયરલ હો તરું છું સાહેબ હા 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 તમ તમારે હો હા હા એ હા